చికెన్ గ్రేవీ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి చికెన్ తీసుకోవాలి. దాంట్లో సాల్ట్ వేసుకోవాలి, పసుపు, కారం, స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, పెప్పర్ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కచూరి మేతి, పెరుగు, కొద్దిగా నిమ్మరసం వేసుకొని చికెన్కి అంతా మసాలా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల చికెన్ పీసులకంతా మసాలా అంతా బాగా పడుతుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని చెక్క, లవంగ, జాపత్రి, జాజి పువ్వు, మిరియాలు, యాలకులు, గసగసాలు, జీడిపప్పు, కొద్దిగా శొంఠి అన్నీ వేసుకొని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ముక్కలు వేసి తర్వాత కరివేపాకు, మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలన్నీ మెత్తగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి.
ఇలా టమాటా ముక్కలన్నీ మెత్తగా అయినాయండి. ఇప్పుడు మనం చికెన్ ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్లో కలిసే వరకు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. తర్వాత ముందుగానే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. అన్నీ వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ ఫ్రై రెడీ అయింది. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ ఫ్రై రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.